Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక జరిగిందంతా తెలుసుకున్న కనకం కృష్ణమూర్తితో, ఏవయ్యా అల్లుడు గారు మరి ఇంత నీచంగా అమ్మాయిని అవమానించారా? అసలు అల్లుడు గారు ఎందుకలా మారిపోయారు? నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఇక కనకం అంటూ ఉంటే కనకం మాటలకి కృష్ణమూర్తి, ఏం జరిగినా సరే ఇక నా కూతుర్ని ఆ ఇంటికి పంపించేదే లేదు, నా కూతురు మన ఇంట్లోనే మనతోనే ఉంటుంది అని చెప్పడంతో ఒక్కసారిగా కనకం షాక్ అయిపోతుంది. ఇక కనకమైతే, ఏంటండి అలా మాట్లాడుతున్నారు? పెళ్లి చేసి అత్తగారింటికి పంపించిన తర్వాత ఇప్పుడు కూతురేదో కష్టమని ఇంటికి వస్తే శాశ్వతంగా ఇక్కడే ఉంచుకుందామంటున్నారు. అసలు మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా అని అడగడంతో, చూడు కనకం, ఇన్ని రోజుల నుంచి నువ్వు ఏం చేసినా దానికి నేనెప్పుడూ కూడా ఎదురు మాట్లాడలేదు. కానీ మొదటిసారి ఈ విషయంలో నేను నీకు ఇలా చెప్తున్నానంటే అర్థం చేసుకో. నా కూతురు ఎదుటివారి మనసు ఎక్కడ బాధపడుతుందేమో అని వాళ్ళు చేసిన తప్పుని కూడా తప్పు అని ఎత్తు చూపే మనిషి కాదు. కానీ అట్లాంటి నా కూతురి మనసుని విరక్కొట్టేశాడు. అలాగే తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అట్లాంటి ఇంటికి మళ్ళీ నా కూతురు ఎందుకు వెళ్ళాలి? చెప్పు కనకం, చెప్పు. చూడు, నువ్వు కావ్యకి లేనిపోనివన్నీ చెప్పి మళ్ళీ దాని మనసుని పాడు చేయాలని చూడొద్దు. నా కూతురు ఎక్కడికి వెళ్ళదు, మనతోనే ఉంటుంది అని చెప్పి కృష్ణమూర్తి చాలా ఆవేశంగా బయటకైతే వెళ్ళిపోతాడు. కనకమైతే, ఇదేంటి ఎన్నడూ లేంది ఈయన ఇంత ఆవేశపడుతున్నాడు? నేనేదైనా తప్పు చేస్తే నన్ను మందలించేవారు, కానీ ఆయనే తప్పటడుగు వేస్తున్నారు అని చెప్పి ఇక కనకం కృష్ణమూర్తి మాట్లాడిన మాటలకి తనలో తను ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే పెద్దావిడ రాజ్తో మాట్లాడుతూ, నాన్న రాజ్, నిన్నంటే ఆవేశంలో ఉన్నావు, కోపంలో ఏదో తొందరపాటు నిర్ణయం తీసుకున్నావు. కానీ కోపం తగ్గాక నువ్వే వెళ్ళి కావ్యని తీసుకొస్తావేమో అని ఎదురు చూస్తున్నాను. ఇప్పటికే కావ్య వెళ్ళి 3 రోజులయ్యింది, కానీ నువ్వసలు కావ్య ప్రస్తావనే తీసుకురావట్లేదు. అసలు నువ్వు కావ్య గురించి ఆలోచించేది అని అంటూ ఉంటే, నానమ్మ ఇంకా చాలు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైంది. నేను ఆ వ్యక్తి గురించి మాట్లాడాలి అనుకున్నది ఇక చాలు, ఆపేయండి. నాకు అర్థమైంది. నేను తన విషయంలో తీసుకున్న నిర్ణయం ఏమాత్రం కూడా తప్పు కాదు.
మా అమ్మ నన్ను కన్న తల్లి ఈరోజు ఉలుకు పలుకు లేకుండా ఒక శవంలాగా హాస్పిటల్లో పడి ఉంది అంటే దానికి కారణం ఎవరు చెప్పండి? తను కాదా? పైగా తనే తప్పు చెయ్యలేదని చాలా ధైర్యంగా తలెత్తుకొని నా దగ్గర మాట్లాడుతుంది. అట్లాంటి వ్యక్తితో ఇంకా నేను ఎలా కలిసి ఉంటా అనుకుంటున్నారు? చూడండి, మమ్మీకి ఆ స్థితికి రావడానికి కారణమైన తనని నేను జీవితంలో క్షమించను. తన మోహం నా ప్రాణం పోయే వరకు చూడను అని చెప్పి ఇంకా రాజైతే ఒక పెద్ద నిర్ణయమే తీసుకుంటాడు. ఒక్కసారిగా రాజ్ నిర్ణయం విన్నా పెద్దావిడ, నానా రాజ్, నువ్వు తొందరపడుతున్నావేమోరా, అనవసరంగా ఇంత పెద్ద నిర్ణయం తీసుకుని నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ఒకప్పుడు నువ్వు ఏం చెప్పినా సరే ఖచ్చితంగా ఉండేది, కానీ ఇప్పుడు నువ్వు తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నావేమో అనిపిస్తుందిరా. ఒక్కసారి ఆలోచించు. నిన్ను చూస్తుంటే నాకెందుకో భయంగా ఉంది. నీ జీవితాన్ని నువ్వే నీ చేతులారా నాశనం చేసుకుంటున్నావేమో అనిపిస్తుంది అని అంటుంటే, లేదు నానమ్మ, లేదు, ఇన్ని రోజులు ఒక బలవంతపు కాపురాన్ని చేశాను. అలాగే ఇష్టం లేకపోయినా ఒక వ్యక్తిని నా గదిలో తనతో సహజీవనం లేదు లేదు, కంపరంగా ఉంది. లేదులే నానమ్మ, ఇంకా వదిలేసే. ఇక తన గురించి మాట్లాడాలని, తన ప్రస్తావన వినాలని నేను అస్సలు అనుకోవట్లేదు. మీరనుకుంటున్నట్టు తనని నేను తీసుకురావడం కాదు, తనంతట తనకు తిరిగి మళ్ళీ నా దగ్గరికి వచ్చినా నేను ఒప్పుకోను అని చెప్పి రాజు అక్కడి నుంచి చాలా ఆవేశంగా వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా రాజు అన్న మాటలు విని ఇక ఇందిరాదేవి అయితే, ఏంటి వీడు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడు, అసలు కనీసం కాఫీని పేరు పెట్టి పిలవడానికి కూడా వీడు ఇష్టపడటం లేదు. ఇలా అయితే వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఈ దూరాన్ని ఎలా తగ్గించగలుగుతాం అని చెప్పి పెద్దావిడ తనలో తను ఆలోచిస్తూ ఇక సీతారామయ్య దగ్గరికి వెళ్తుంది. సీతారామయ్య, చిట్టి రాజుతో మాట్లాడినట్టున్నావు, వాడేమన్నాడు? కావ్యని తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకొస్తా అన్నాడా అని అడగడంతో దానికి ఇక ఇందిరాదేవి లేదు అన్నట్టుగా తలని అటూ ఇటూ తిప్పుతుంది. బావా, వాడు కావ్య విషయంలో చాలా పెద్ద నిర్ణయం తీసుకుంటున్నాడు. నాకెందుకో వీళ్ళిద్దరూ మళ్ళీ కలుస్తారా లేదా అని భయంగా ఉంది అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే సీతారామయ్యతో చెప్పి బాధపడుతుంది. సీతారామయ్య, చిట్టి నువ్వేం భయపడకు, వీళ్ళిద్దరూ ఏ విషయంలో అయితే విడిపోయారో తిరిగి మళ్ళీ అపర్ణ స్పృహలోకి వస్తేనే మళ్ళీ వీళ్ళిద్దరి మధ్యలో దూరం తగ్గుతుంది, మళ్ళీ ఇద్దరు ఒకరికొకరు దగ్గరవుతారు, నువ్వేం బాధపడకు అని చెప్పి ఇక సీతారామయ్య ఇందిరాదేవికి నచ్చ చెప్తాడు. ఇంకా ప్రతిరోజు కూడా కళ్యాణ్ పడుతున్న బాధని చూసి తట్టుకోలేక అప్పు అయితే కావ్యని కలవడానికి ఇక కావ్య దగ్గరికి వెళ్తుంది. అప్పటికే కావ్య బయట అరుగు మీద దిగాలుగా కూర్చుని ఉంటుంది. అక్క అని పిలవడంతో ఒక్కసారిగా కావ్య అప్పుని చూసి చాలా ఎమోషనల్గా అప్పుని హక్ చేసుకుంటుంది. ఇక అప్పు, అక్క ఇంకెన్ని రోజులక్క ఇలానే బావని తలుచుకుని బాధపడుతూ ఉంటావు? ఖచ్చితంగా బావ ఆవేశంలో ఉన్నాడు. అపర్ణ ఆంటీకి ఆరోగ్యం బాగోలేదని ఆ ఆవేశంలో బావ తొందరపడి నోరు జారి నిన్నొక మాట అని ఉండొచ్చు. బావ లేకుండా నువ్వైనా బ్రతకగలవా చెప్పు? బావ ఎట్లాంటివాడో అందరికంటే నీకే బాగా తెలుసు. ఇప్పటికే నువ్వు ఆ ఇల్లు వదిలి వారం రోజులైంది. వాళ్ళందరికీ దూరమై ఇక్కడ నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు అర్థమైంది. అక్క నా మాట విను, ఒక్కసారి బావతో మాట్లాడి చూడు. ఖచ్చితంగా బావ తను చేసిన తప్పుని నిన్ను క్షమాపణ అడుగుతాడు అని చెప్పి ఇక అప్పు కావ్యకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటే కావ్య, చూడప్పు, ఎన్ని రోజులు ఆ ఇంట్లో ఎవ్వరికీ నేను ఇష్టం లేకపోయినా ఆ ఇంట్లో నేనంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్నాను. అది ఎప్పటికైనా ఆయన మనసులో స్థానం దక్కుతుందన్న ఉద్దేశంతో. కానీ ఆ ఇంట్లో ఎంతమంది మనసులో స్థానాన్ని సంపాదించుకుంటే ఏం లాభం? నన్ను పెళ్లి చేసుకున్న నా భర్త మనసులో నేను స్థానాన్ని సంపాదించుకోవాలి కదా. ఆయనకి నా మీద ప్రేమ లేనప్పుడు నేనంటే అసహించుకునే ఆయనతో ఎలా కలిసి ఉంటానో చెప్పు. అందుకే నేను ఒక నిర్ణయం తీసేసుకున్నాను. ఎవరి మనసులో అయితే స్థానాన్ని సంపాదించుకోవాలో అట్లాంటి భర్త మనసులోనే స్థానాన్ని సంపాదించుకోలేదు. ఇంకా ఆ ఇంట్లో ఉండి ఏం ప్రయోజనం చెప్పు. అందుకే ఒంటరిగా బ్రతకాలని నిర్ణయించుకున్నాను. ఇక దాని గురించి వదిలేసి అని చెప్పి ఇక కావ్య అయితే మౌనంగా అక్కడే కూర్చుని ఉంటుంది. ఇంతలో కనకం అప్పు దగ్గరికి వచ్చి, అప్పు ఎప్పుడు వచ్చావే? లోపలికి కూడా రాలేదు. ఇక్కడే అక్క చెల్లెలిద్దరూ మాట్లాడుకుంటున్నారా? రండి లోపలికి వెళ్దాం అని చెప్పి ఇంకా కనకం వాళ్ళిద్దరినీ లోపలికి తీసుకెళ్తుంది. అప్పు అయితే కనకం వైపు చూస్తూ, అమ్మా నాకిప్పుడేం వద్దమ్మా, నేను వెళ్ళాలి, కళ్యాణ్ వచ్చే టైం అయింది అని అంటుంటే, ఏంటే పెళ్లి చేసుకోగానే పుట్టింటిని అమ్మని మర్చిపోయావా? సరే సరేలే, కాఫీ కల్పిస్తానాగు, కాఫీ తాగిల్దువా అని చెప్పి ఇక కనకం వంటగదిలోకి వెళ్తే అప్పు కొద్దిసేపటికి కనకం దగ్గరికి వెళ్తుంది. అమ్మా అక్క అలా మాట్లాడుతుందేంటమ్మా, నువ్వైనా అక్కకి నచ్చ చెప్పచ్చు కదా అని చెప్పి అప్పు కనకానికి చెబుతూ ఉంటే ఇంతలో కృష్ణమూర్తి, అప్పు నా కూతురికి ఎవ్వరూ నచ్చ చెప్పనక్కర్లేదు, తన నిర్ణయం నూటికి ముమ్మాట్లు కరెక్ట్, ఇక దాని గురించి వదిలేసేయ్ అని చెప్పి ఇక కృష్ణమూర్తి అప్పుకి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఒక్కసారిగా అప్పు, నాన్న మీరేంటి అలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక కృష్ణమూర్తిని అడుగుతుంటే కనకం, ఏమయ్యా వెళ్ళు, వెళ్ళి కావ్యతో మాట్లాడుతూ ఉండు, నీకు కూడా కాఫీ తీసుకొస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి కృష్ణమూర్తిని పంపించేసి కనకం అప్పుకి ఏదో చెప్తుంది. ఇక అప్పు కూడా మౌనంగా ఉండిపోతుంది. ఇద్దరు బయటికి వచ్చేసరికి అనుకోకుండా కావ్య అక్కడి నుంచి లేచి ముందుకి నడవబోతుండగా ఉన్నట్టుండి స్పృహ కోల్పోతుంది. కావ్య అలా పడిపోవడంతో వెంటనే కృష్ణమూర్తి కావ్యని పట్టుకుంటాడు. అమ్మ కావ్య, కావ్య ఏమైందమ్మా అని అంటూ ఉంటే ఆ మాటలకి పక్కన ఉన్న కనకం, అది సరిగా తింటేనే కదా, అసలు సరిగా భోజనం కూడా చేయటం లేదు, పైగా నాకు ఏ బాధ లేదు, నేనందరినీ మర్చిపోయాను, ఒంటరిగా బ్రతుకుతానని చెప్పి పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడుతుంది అని చెప్పి కనకం ఇక కావ్యని నాలుగు చీవాట్లు పెడుతూ అలా చెబుతూ ఉంటే కృష్ణమూర్తి, కనకం నీకింతకు ముందే చెప్పాను, ప్రతిసారి అదే విషయాన్ని కావ్య దగ్గరికి తీసుకురావద్దని. అమ్మ కావ్య నీకంతా బాగానే ఉంది కదా, ఏమైందమ్మా అని అంటుంటే సంతోషపడాలో బాధపడాలో నాకు కూడా తెలియదు నాన్న, కానీ ఈ పరిస్థితుల్లో నేను తల్లినవుతున్నాను చూడండి, ఇది నా అదృష్టమో లేక దురదృష్టమో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే ఒక్కసారిగా కనకం తన చేతిలో ఉన్న కప్పులని పక్కన పెట్టేసి, కావ్య ఏంటే ఏం మాట్లాడుతున్నావు, నువ్వు తల్లి కాబోతున్నావా అని అడగడంతో దానికి కావ్య అవును అన్నట్టుగా బాధగా చెబుతూ ఇక ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యి కనకాన్ని హక్ చేసుకుంటుంది. ఎంతటి దౌర్భాగ్యం పట్టిందమ్మా నీకు. శుభవార్తని భర్తతో చెప్పి అత్త మామలతో సంతోషంగా పండగలా చేసుకునే రోజుది, కానీ ఇలా పుట్టెడు దుఃఖంతో పుట్టింట్లో ఇట్లాంటి వార్త తెలియడం ఏంటమ్మా అని చెప్పి ఇక కనకమైతే చాలా బాధపడుతుంది. అప్పు అయితే, అక్క ఈ విషయాన్ని ఇప్పుడే నేను బావకి ఫోన్ చేసి చెప్తాను, ఖచ్చితంగా బావ అర్థం చేసుకుంటారు, వెంటనే పరిగెత్తుకుంటూ ఇక్కడికి వస్తారు అని అంటుంటే అప్పు అని గట్టిగా అరుస్తాడు. కృష్ణమూర్తి అయితే, ఏంటయ్యా నువ్వు ఎలా ఏం మాట్లాడతావో తెలీదా నీకు? అదేమన్నా పరాయి వాళ్ళకి చెప్తుందా? దాన్ని కట్టుకున్న భర్తకి కదా చెప్తానంటుంది, నువ్వు ఫోన్ చేసి చెప్పవే అని చెప్పి ఇక కనకం మాట్లాడుతూ ఉంటే అప్పు చేతుల ఫోన్ లాక్కొని, చూడండి ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పద్దు, ముఖ్యంగా రాజ్కి అస్సలు తెలియకూడదు అని చెప్పి ఇక కృష్ణమూర్తి ఆ ఫోన్ని అప్పు చేతిలో పెట్టి, ఎవరికైనా చెప్తే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి కృష్ణమూర్తి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు కృష్ణమూర్తిలో మార్పుని కనకం తట్టుకోలేకపోతుంది. ఏమైంది దీనికి అని చెప్పి ఇక కనకమైతే తన మనసులో అనుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే అపర్ణ దగ్గరికి రాజైతే రోజు వస్తూనే ఉంటాడు. ఇలా కొన్ని నెలల తర్వాత అనుకోకుండా ఒకరోజు సుభాష్ అపర్ణని అలానే చూస్తుంటాడు. అపర్ణ చేతి వేళ్ళని కదులుతూ ఉంటుంది. ఒక్కసారిగా సుభాష్, డాక్టర్ డాక్టర్, అపర్ణ చేతులు కదులుతున్నాయి డాక్టర్, ఒక్కసారి రండి అని చెప్పి ఇక వెంటనే సుభాష్ అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పడంతో డాక్టర్ పరుగు పరుగున అపర్ణకి ఇక చెకప్లు మొదలు పెడతారు. వాళ్ళు అపర్ణకి చేసే ట్రీట్మెంటు అపర్ణకి చాలా బాగా పనిచేస్తుంది. వాళ్ళు చేసే ట్రీట్మెంట్కి అపర్ణ చాలా సహకరిస్తుంది. ఇక డాక్టర్ అయితే సుభాష్తో, చూడండి ఈ పేషెంట్కి చేసే ట్రీట్మెంట్ పేషెంట్ కూడా సహకరిస్తున్నారు, ఇంకాసేపట్లో పేషెంట్ మెలకువలోకి వస్తున్నారు. ఆవిడకి బాగా ఇష్టమైన వాళ్ళు, అలాగే ఆవిడకి కావాల్సిన బంధువులు అందరినీ పిలుచుకోండి, ఆవిడ వాళ్ళందరినీ చూసి ఇంకా త్వరగా కోలుకుంటుంది అని చెప్పి ఇంకా సుభాష్కి చెప్పడంతో సుభాష్ వెంటనే ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాడు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా అక్కడికైతే వస్తారు. ఇక అందరూ అపర్ణ మంచం చుట్టూతా నుంచుంటారు. ఇక డాక్టర్ అయితే అపర్ణకి అన్ని రకాల టెస్టులు చేసి, చూడండి పేషెంట్ కండిషన్ నార్మల్గా ఉంది, తను ఇంత త్వరగా కోలుకుంటుందని అస్సలు ఊహించలేదు అని చెప్పి ఇక డాక్టర్ అయితే వాళ్ళతో మాట్లాడి సంతోషంగా బయటకైతే వెళ్తుంది. రాజైతే మమ్మీ మమ్మీ అని చెప్పి ఇక అపర్ణ చెయ్యి పట్టుకుని అపర్ణ వైపు చూస్తుంటాడు. ఒక్కసారిగా అపర్ణ కళ్ళు తెరిచి, నాన్న రాజ్, మళ్ళీ మళ్ళీ మీ అందరినీ చూస్తానని అస్సలు అనుకోలేదు, మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అత్తయ్య ఎలా ఉన్నారు?
మావయ్య గారు మీ ఆరోగ్యం బాగానే ఉందా? స్వప్న నువ్వెలా ఉన్నావు అని చెప్పి ఇక అందరినీ పేరు పేరున అపర్ణ పలకరిస్తూ ఇక కావ్యది ఇక్కడ కావ్య లేదేంటి, రాజ్ కావ్య ఎక్కడరా అని అడగడంతో ఒక్కసారిగా రాజ్కి నోటి నుంచి మాట రాదు. అది అది మమ్మీ అని అంటుంటే ఇక అపర్ణ అయితే ఇంకెక్కడ కావ్య, నువ్వు ఈ స్థితికి రావడానికి కారణం కావ్య అని ఆ రోజే కావ్యని తన పుట్టింటికి పంపించేశాడు కదా రాజ్ అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ ఏంటి ఏం మాట్లాడుతుంది రుద్రాణి? రాజ్ చెప్పు, కావ్యని పుట్టింటికి పంపించేశావా అని అడగడంతో మమ్మీ ఇప్పుడు అదంతా ఎందుకు, ముందు మీరు కోలుకోవాలి అని చెప్పి ఇంకా రాజ్ మాట్లాడుతుంటే ఏం మాట్లాడుతున్నావు రాజ్, రుద్రాని ఏం చెప్తుంది అని అంటుంటే అత్త నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఎప్పుడేం మాట్లాడాలో తెలీదా, ముందు మీరు బయటికి వెళ్ళండి అని చెప్పి రాజ్ అయితే రుద్రాని రాహుల్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక అపర్ణకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటే పక్కన ఉన్న సుభాష్ చాలా బాధపడుతూ తల పక్కకి తిప్పుకుంటాడు. అలాగే ఇందిరాదేవి సీతారామయ్య కూడా చాలా బాధగా తల కిందకి దించుకుంటారు. అత్తయ్య రుద్రాణి చెప్తుంది నిజమా, మీరు చెప్పండి అత్తయ్య, ఈ కోడలికి మీరు అబద్ధం చెప్పరని నాకు తెలుసు, చెప్పండి నా కోడలు ఎక్కడా, కావ్య ఎక్కడ ఉంది అని అంటుంటే ఇక స్వప్న తట్టుకోలేక క్షమించండి ఆంటీ, మీరు ఈ స్థితిలో ఉన్నప్పుడు ఈ విషయాన్ని మీకు అసలు చెప్పకూడదు, కానీ మీ బాధని అలాగే మీరు మా కావ్య మీద పెంచుకున్న ప్రేమని చూస్తుంటే తట్టుకోలేక నిజం చెప్పాల్సి వస్తుంది. అసలేం జరిగిందంటే అని చెప్పి ఇక అపర్ణ హాస్పిటల్లో జాయిన్ అయిన రోజు జరిగిందంతా కూడా స్వప్న పూసగుచ్చినట్టు ఇక అపర్ణకైతే చెప్తుంది. ఒక్కసారిగా అపర్ణ బెడ్ పై నుంచి చిన్నగా లేచి కూర్చుని రాజ్ చెంప పగల కొడుతుంది. మమ్మీ అని అంటుంటే నోరు మొయ్యరా, నోరు మొయ్, ఏ నోటితో నన్ను అమ్మ అని పిలుస్తున్నావు, ఛీ, నిన్ను నమ్మి బంగారం లాంటి కోడల్ని నీ చేతిలో పెట్టాను. ఏంటి ఏంటి మా బలవంతం మీద కావ్యతో కాపురం చేశావా? అసలు అసలు అలా మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చిందిరా అని చెప్పి రాజ్నైతే ఇక అపర్ణ చడమడ తిడుతుంది. ఏవండి, కోడల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొడుతుంటే చూస్తూ ఊరుకున్నారా? కొడుకు చేస్తుంది తప్పని నాలుగు తగిలించైనా వాడికి బుద్ధి చెప్పాలని తెలీదా అని చెప్పి అపర్ణ సుభాష్కి కూడా చీవాట్లు పెడుతుంది. అత్తయ్య, మావయ్య, పెద్దవాళ్ళు మీరైనా ఆపుండాల్సింది కదా అని చెప్పి ఇక ఇందిరాదేవి సీతారామయ్యని కూడా నిలదీస్తుంది. సీతారామయ్య, ఇందిరాదేవి ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా తల కిందకి దించుకుంటారు. ఇక రాజైతే, మమ్మీ తన గురించి వదిలేయండి మమ్మీ, మీరు ఈ స్థితికి రావడానికి కారణం తనే కదా మమ్మీ. ఇన్ని నెలల నుంచి మీతో మాట్లాడక మీకు దూరంగా ఆ ఇంట్లో ఎలా బ్రతుకుతున్నానో నాకు తెలుసు. దేవుడున్నాడు, మళ్ళీ మీరు మామూలు మనిషి అయ్యారు, నాతో మాట్లాడుతున్నారు. మిమ్మల్ని ప్రాణాలతో కాపాడుకోగలిగాను, చాలు చాలిక, ఇక ఆ దరిద్రం గురించి మాట్లాడద్దు అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ అందరికీ ఫీజులు ఎగిరిపోయేలాగా, ఎవరు దరిద్రం, ఎవరి గురించి మాట్లాడద్దు, ఈరోజు నేను తిరిగి మళ్ళీ మీ అందరితో మాట్లాడుతున్నాను అన్నా, బ్రతికి మీ కళ్ళ ముందు కనిపిస్తున్నానన్నా దానంతటికీ కారణం ఎవరో తెలుసా? కావ్య. కావ్య లేకపోతే ఈరోజు నేను ఏమయ్యేదాన్నో కూడా తెలీదు. ఏంటి, తన మూలాన నేను నీకు దూరం అవుతానేమో అని భయం వేసిందా? తనే గాని లేకపోతే ఈరోజు నేనంటూ ఒకదాన్ని ఉండేదాన్ని కాదు. అసలు నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది రాజ్ అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని చెడమడతెడుతుంది. రానున్న ఎపిసోడ్స్లో కావ్య కడుపుతో ఉన్న నిజాన్ని రాజ్ తెలుసుకోగలుగుతాడా? మళ్ళీ కావ్యని రాజ్ తిరిగి తీసుకువస్తాడా? అసలు కావ్య రాజులిద్దరి మధ్యలో కృష్ణమూర్తి మరొక రుద్రాణిలా మారతాడా? ఇక రానున్న ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my